చట్టసభల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ BC JAC ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా బంద్ సంపూర్ణంగా కొనసాగుతుంది. BC JAC నేతలు ఎక్కడికక్కడ బస్సుల్ని నిలిపివేయడంతో ప్రయాణ ప్రాంగణాలు అన్ని కూడా నిర్మానుష్యంగా మారాయి. మేమెంతో మాకు అంత వాటా వచ్చేంత వరకు బీసీల ఉద్యమం ఆపేదే లేదంటున్న బీసీ నేతలతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ నేడు జేఏసీ ఆధ్వర్యంలో కూడా బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్కు సంబంధించి కూడా ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఇప్పటికే ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా ఇటు మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదన్ మనతో ఉన్నారు. ఈ బంద్కు సంబంధించి ఏం మాట్లాడతారు వాళ్ళ మాటలు ఏంది చెప్పండి అన్న. ఇప్పటికే ఆ బంద్కు సంబంధించి కూడా మీరు ఏం మాట్లాడతారు? ఈ బంద్కు సంబంధించి కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు తెలిపిన నేపథ్యంలో ఏం మాట్లాడతారు?
ఇది ప్రజాస్వామ్య దేశం. పాలక వర్గాలు హామీలు ఇవ్వడం, ఓట్లు వేయించుకోవడం అలవాటుగా మారింది. హామీలు ఇచ్చి ఓట్లు వేసుకున్నటువంటి వాళ్ళు దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉన్నది. ఓట్లు వేయించుకున్నారు, అధికారంలో కూర్చున్నారు, మమ్మల్ని రోడ్లు ఎక్కేటువంటి పరిస్థితి కల్పించారు. ఈ ప్రజల్ని రోడ్లు ఎక్కించేటువంటి పరిస్థితి పాలక వర్గాలే కల్పిస్తే అది ప్రమాదానికి సంకేతం. ఏ ప్రజలైతే నమ్మి మీకు అధికారం ఇచ్చిందో ఆ ప్రజల్ని రోడ్లు ఎక్కించేటువంటి దుస్థితి రావడం అనంటే ఇది ఈ ప్రజల్లో రగులుతున్నటువంటి ఆవేదనకు, అణచివేతకు, ఆగ్రహానికి నిదర్శనం. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీలు రెండు అనుకోవాలి, దీనికి చట్టబద్ధత తీసుకురావాలి. కాంగ్రెస్ పార్టీ తెలిసి కావాలని చేసినటువంటి ద్రోహం ఫలితమే కొనసాగుతున్నటువంటి ఈ పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఆషామాషి పార్టీ కాదు. రేవంత్ రెడ్డి గారు పుట్టనప్పటి నుంచి దేశంలో కాంగ్రెస్ పార్టీ పాలన ఉన్నది. ఈ దేశంలో మెజార్టీ కాలం పాలించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అత్యధిక రాష్ట్రాలను ఎక్కువ కాలం పరిపాలించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. చట్టం ఎట్లా తయారు చేయాలి, ఏ అంశానికి ఎటువంటి ప్రతికూలత ఉన్నది అనేటువంటి విషయం తెలిసి ఓట్ల ద్వారా అధికారంలోకి రావడం కోసం మోసానికి పాల్పడితే ఆ మోసం బట్టబయలైతే ఇటువంటి ప్రతిఘటన ఉంటుంది. కాబట్టి చాలా సందర్భాల్లో కాంగ్రెస్, బీజేపీలు రెండు కూడా ఏకమై ఈడబ్ల్యూఎస్ విషయంలో, ఈడబ్ల్యూఎస్ అంటే అగ్రకులాలు ఉన్నది దేశంలో 15%, వాళ్ళకు 10% రిజర్వేషన్లు తెచ్చిండ్రు. అగ్రకులాల్లో 100కి 20 మంది కూడా పేదలు లేరు. 15%లో మరి 20% అంటే 3% రిజర్వేషన్లు ఇవ్వాలి. వాళ్ళకు వాళ్ళ శాతం కంటే డబుల్ త్రిబుల్ ఇస్తావు. బీసీల విషయానికి వచ్చేప్పుడు చట్టసభల్లో ప్రాతినిధ్యానికి రిజర్వేషన్ లేవు. అనేక దుర్మార్గం జరిగింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలు బాగుపడాలంటే చట్టసభల్లో వీళ్ళకు రిజర్వేషన్లు ఉండాల్సినటువంటి అవసరం ఉండే, అది చేయలేదు. కులగణన జరగాల్సినటువంటి అవసరం ఉండే, అది చేయలేదు. బీసీ మంత్రిత్వ శాఖ ఉండాల్సి ఉండే, అది చేయలేదు. తర్వాత బడ్జెట్ కేటాయింపుల్లో న్యాయం చేయాల్సినటువంటి అవకాశం ఉండే.
అది చేయలేదు. వినండి వినండి, నేను స్పీకర్గా పనిచేసిన సభలు ఎట్లా నడుస్తాయో నాకు అవగాహన ఉంది. ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలకు ప్రాధాన్యత వస్తుంది. ఇలా బీసీల ప్రాధాన్యత చట్టసభల్లో వాళ్ళ ప్రాతినిధ్యం నామమాత్రం కాబట్టి వీళ్ళ సమస్యలు ఏ రోజు పరిష్కారానికి చర్చకు నోచుకోవు, మిగతా వాళ్ళే ఆధిపత్యం కొనసాగుతుంది. ఇవన్నీ తెలిసి కావాలని జరుగుతున్నటువంటి కుట్రలు కాబట్టి తెలంగాణ 42% రిజర్వేషన్లతో పాటు మేమెంతో మాకంతే అనేటువంటి మా నినాదం ఈ దిశగా వరంగల్ తెలంగాణతో పాటు ఢిల్లీ వరకు అన్ని రాష్ట్రాలను కదిలించి పాలక వర్గాల మెడలు వంచుతాం. దేశానికి స్వాతంత్రం రావడం పోరాటం ద్వారానే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం పోరాటం ద్వారానే. ఇవాళ తెలంగాణలో ఉండేటువంటి బీసీలతో పాటు దేశంలో ఉండేటువంటి బీసీలకు న్యాయం జరగడం పోరాటం ద్వారా.
ముఖ్యంగా రిజర్వేషన్లను బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ అడ్డుకుంటుందంటూ కూడా ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ ఇవాళ అన్ని పార్టీలు ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు తెలిపిన పరిస్థితి ఉంది. దీనిపైన ఏమంటారు సార్?
బీఆర్ఎస్ పార్టీ అనేది నేను స్పీకర్గా శాసనసభ మొదటి సమావేశాల్లోనే తీర్మానం చేసినాం. ఈ దేశంలో ఉండేటువంటి చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్లు ఇవ్వాలని తీర్మానం చేసిన మొదటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, మొదటి స్పీకర్ మధుసూదనాచారి. బీసీల విషయంలో ఇవాళ మీకు సింపుల్గా చెప్తా, మాటలు మాట్లాడడానికి ద్రోహం చేయడానికి ఎన్నైనా తెలుసు. ఇవాళ మేము అపోజిషన్ పార్టీలో ఉన్నాం. మా పార్టీకి క్యాబినెట్ ర్యాంకు 3 అవకాశాలు. ఒకటి కేసీఆర్ గారు, 2 బండా ప్రకాష్, 3 మధుసూదనాచారి. ముగ్గురులో ఇద్దరు బీసీలు ఉన్నారంటే ఎవరెవరి పక్షాన ఉన్నట్టు. అయినా మేమేమంటున్నామంటే ఈ దేశంలో చట్టసభల విషయంలో కానీ అనేక విషయాలలో అన్యాయం జరగడానికి నేషనల్ పార్టీలు ప్రధాన భూమిక పోషించినాయి కాబట్టి వాళ్ళ ద్రోహం వల్ల ఈ దుస్థితి కొనసాగుతున్నది. కాబట్టి కాంగ్రెస్ బీజేపీలు ఒక్కటై ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి ఆ వర్గాలను అందలమెక్కించినాయి కాబట్టి ఒకవైపు ఎవరైతే అభివృద్ధి చెందిందో వాళ్ళని అందలమెక్కిస్తూ ఉన్నారు, ఎవరైతే మాకు న్యాయం చేసి మా హక్కులను పరిరక్షించామంటే వాళ్ళని అధపాతాళానికి దొక్కుతూ ఉన్నారు. ఈ అధపాతాళానికి దొక్కేటువంటి ప్రభుత్వ కుట్రల పైన తిరుగుబాటే ఈరోజు తెలంగాణలో ఉండేటువంటి బీసీ సామాజిక వర్గం చాటుతున్న మేమెంతో మాకంత.
ఒక బీసీ నేతగా మీరు కోర్టులో నమ్ముకుంటారా లేదా ఈ రిజర్వేషన్ల బిల్లు పైన గవర్నర్ దగ్గర ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తారా?
కోర్టుల విషయంలో ఎవరు మాట్లాడదు. కోర్టు ఏం చేస్తుంది? చట్టసభలు చేసినటువంటి చట్టానికి లోబడి నిర్ణయాలు ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. వాళ్ళు ఏమంటున్నారు, 40-50% దాటొద్దు, ఏదైనా ఉంటే మీరు చట్టబద్ధత తీసుకొచ్చుకోమంటారు. కోర్టులకు దీనికి సంబంధం లేదు.
ఇది ఇప్పటికే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా అయితే బంద్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం హనుమకొండలోని బస్టాండ్ వద్ద ఉన్నాము. ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఇటు నిత్యం ప్రయాణికులతో కూడా ఇక్కడ రద్దీగా అయితే ఈ ప్రాంతం అంతా ఉంటుంది. కానీ బంద్ నేపథ్యంలో కూడా ఎక్కడికక్కడ కూడా ఇటు బస్సులు నిలిపివేశారు. ఇటు వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే ప్రయాణికులు కూడా ఎవరు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా కూడా బంద్ను బంద్ను కూడా సంపూర్ణంగా కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు జేఏసీ నేతలు మనతో మాట్లాడదాం. చెప్పండి, బంద్ను ఎట్లా చూడాలి, బంద్ ఎట్లా కొనసాగుతుంది?
బంద్ మీరు చూస్తున్నారు ఇక్కడ డిపోలో, హన్మకొండ డిపోలో ఒక్క బస్సు ముందటికి రావట్లేదు. ప్రశాంతంగా సంపూర్ణంగా ఈ బంద్ జరుగుతుంది. ఎందుకంటే ఇది ప్రజల 60% ప్రజల కోరిక, ప్రజల ఆంక్ష.
తప్పితే మీ ఇంట్లోకి వెళ్ళి మీ ఆస్తులను కానీ మీరేమి కూడా మేము రాసినామని చెప్పని అడుగుతలేము.
ఇవాళ రిజర్వేషన్ అనేది ప్రజల ఆంక్ష.
మా బీసీ మీరు చెప్పిన ప్రకారమే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% అని చెప్పినాము.
దానికి అందరూ సహకరించినందుకు ఫస్ట్ సంతోషంగా ఉంది. దీనికి సహకరిస్తున్న ఆర్టీసీ ఎంప్లాయీకి, మద్దతు పలికిన ఆర్టీసీ ఎంప్లాయీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
దానికే మీరు కట్టుబడి ఉంటే సరిపోతుంది. దానికి ఇంకా మేము ఏం చేయాలన్నది మా వాటా మాకు ఏం కావాలన్నది కొట్లాడే మేము అందరం కూడా ముందున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అట్లే విద్యా సంస్థల యాజమాన్యాలకు, వాణిజ్య సంస్థల యాజమాన్యాలు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాలంటరీగా ఇవాళ మా బంధుకు, బీసీ బంధుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఇవాళ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ బంధు బీసీలకు రిజర్వేషన్ వచ్చే వరకు ఈ బంద్ కొనసాగుతుంది. ఇది ఒక ఆరంభమే. ఇవాళ 18 అక్టోబర్ అనేది ఫస్ట్ రీల్ రిలీజే, ఇక తర్వాత సినిమా ఉంటుంది. ఎందుకంటే బీసీలకు అన్యాయం జరుగుతుంది అని తెలియజేయడం నిదర్శనం ఏంటంటే, అన్ని పార్టీలు ఇక్కడ దేశంలో ఉన్న అన్ని పార్టీలు మేము మద్దతు పలుకుతున్నాం. అంటే బీసీలకు ఇప్పటి వరకు అన్యాయం జరిగిందనేది అందరూ ఒప్పుకున్నట్టే కదా. మీరు అందరు కోరుకుంటున్నారు ఇవాళ రిజర్వేషన్ రావాలి. మీరు అడ్డెవరు పడతారు ఇక్కడ? మీరు రిజర్వేషన్ ఇవ్వాలంటే కోర్టులు చట్టాలు మీ చేతిలో పనే కదా. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళ కేంద్ర ప్రభుత్వం, ఈ రెండు కలిసి ఇవాళ 100%గా రిజర్వేషన్ కల్పించాలి. ఈ పెద్ద చైతన్యం మొదలైంది తెలంగాణలో బీసీలలో. మీరు ప్రతి పల్లెటూరులో కూడా బీసీలు అందరూ కలిసి నిరసన ర్యాలీలు చేస్తున్నారు, మండల కేంద్రాలు చేస్తున్నారు. ఇవాళ హన్మకొండ జిల్లాలో అంబేద్కర్ సర్కిల్ నుంచి అదాలత్ అమరవీరుల స్తూపం వరకు 10,000 మంది విద్యార్థులు, మహిళలు, మేధావులు, అధ్యాపకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడానికి ఇవాళ ప్రజాస్వామ్యంలో ఎక్కువ శాతం ఉన్న మెజార్టీ ఉన్న పబ్లిక్ కోరికలను, ఆంక్షలను తీర్చే బాధ్యత ఇవాళ ప్రభుత్వాలలో ఉన్నది. కాబట్టి దాంతోపాటు మీరందరూ ఇప్పుడు బీసీలకు 42% రావాలి, బీసీలకు అన్యాయం జరిగింది అంటున్నారు కదా. మీరందరూ ఫస్ట్ మీ పార్టీల బీసీలకు ఆత్మ గౌరవం ఇవ్వండి, 50% పదవులు ఇవ్వండి. గవర్నమెంట్ లేకుంటే మీ పార్టీలో మీరు ప్రెసిడెంట్ అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీకి ఇవ్వండి. 33 జిల్లాలు ఉన్న సగం 17 జిల్లాలకు బీసీల ప్రెసిడెంట్లు పెట్టండి. మీరు ఏ మీటింగ్లో పెట్టినా ఆ మీటింగ్లో కుర్చీలలో సగం మంది బీసీలు కూర్చునేటట్టు ఈ నాయకులను చేయండి. మీకు బీసీలకు గౌరవం ఇచ్చినప్పుడే ఇవాళ పార్టీలు నిలదొక్కగలుగుతాయి. బీసీలకు వ్యతిరేకంగా పోయి ఇవాళ నిలదొక్కే పరిస్థితి లేదు. అట్లే గవర్నమెంట్లో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నామినేటెడ్ పోస్టులో కూడా మీ చిత్తశుద్ధి తెలియచుకోవడానికి 42% మినిమం ఇచ్చి చైర్మన్ల మొన్న ఇచ్చిన దాంట్లో మీరు చైర్మన్లో చూసినాం, దాదాపు ఎక్కువ శాతం ఒక వర్గానికే ఇచ్చి మీరు ఆ వర్గానికి బీసీలకు మధ్య వైరం క్రియేట్ చేస్తున్నారు. అలా కాకుండా మీరు నిజంగానే మీ పార్టీ పరంగా 42% ఉంటే మీరు చేసి చూపించాలి. చేసి చూపిస్తే అందరికీ ఆదర్శంగా అవుతారు. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు బీజేపీ అన్ని పార్టీలు ఇస్తాయి. మీరు ఆ చిత్తశుద్ధి చేస్తారని ఆశిస్తూ జిల్లా అధ్యక్షులు కూడా, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కూడా సగం 17 వరకు బీసీలకు ఇస్తారని ఆశిస్తూ బీసీలకు గౌరవం ఇవ్వాలి, చట్టసభలో అవకాశం ఇవ్వాలి. ఇది స్థానిక సంస్థలే కాదు, ఉద్యోగాలలో, విద్యలో చట్టసభలు ఇచ్చే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది.
ముఖ్యంగా నిన్నటి వరకు కూడా ఒక బీసీలు మాత్రమే ఇటు ర్యాలీలు ధర్నాలు చేసిన పరిస్థితి. ఇవాళ అన్ని పార్టీల నేతలు కూడా ఈ యొక్క బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇక రానున్న రోజుల్లో ఈ 42% రిజర్వేషన్ పైన ఎట్లా ఉండబోతుంది మీ కార్యాచరణ?
ఇది మా పోరాటం ఆగేది కాదు. మాకు ఆల్రెడీ తెలంగాణ ఉద్యమం చేసిన అనుభవం ఉన్నది. దానికి రెట్టింపుగా ఇవాళ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ మా ఆంక్ష 60% బీసీల పాపులేషన్ ఉన్న రాజ్యాధికారం దక్కని గత 80 ఏళ్ళకెళ్ళి దక్కలేదు. ఆ దక్కే వరకు ఇవాళ మా పోరాటం కొనసాగుతుంది. దానికి ఫేజ్ వైజ్గా ఎన్ని రూపాలు దాల్చాలనో అన్ని రూపాలు దాల్చి ఇవాళ బీసీలందరూ కనుక గవర్నమెంట్కు సహకరించకపోతే గవర్నమెంట్ నడవదు. ఇవాళ ప్రభుత్వంలో ఉన్న బీసీ ఎంప్లాయీలు సహకరించకపోతే ప్రభుత్వం నడవదు. వాణిజ్య సంస్థల బీసీలు సహకరించకపోతే వాణిజ్య సంస్థలు నడవవు. సో మెజార్టీకి ఉన్న బీసీల డిమాండ్ను ఇవాళ తీర్చవలసిన బాధ్యత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఉంటుంది. ఈ ఉద్యమాన్ని మాత్రం వివిధ ఫేజుల్లో బలోపేతం చేసుకుంటూ తారాస్థాయికి తీసుకొస్తాం.
ముఖ్యంగా కూడా మేమెంతో మాకంత వాటా వచ్చేంత వరకు కూడా ఇటు వచ్చేంత వరకు కూడా ఈ పోరాటం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఇటు అన్ని పార్టీలకు సంబంధించి కూడా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇవన్నీ పార్టీలన్నీ కూడా మద్దతు తెలుపుతున్న నేపథ్యంలో కూడా ఇంకా ఈ యొక్క మా హక్కులను సాధించేంత వరకు కూడా మా ఉద్యమం అయితే కొనసాగుతుందంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఇటు అన్ని పార్టీలను కలుపుకొని కూడా ఇటు గవర్నర్ దగ్గర 42% రిజర్వేషన్ బిల్లు ఆమోదం పొందేంత వరకు కూడా మా ఉద్యమం ఆగదంటూ కూడా ఇప్పుడు ఇక్కడ ఇటు బీసీ జేఏసీ నేతలు చెప్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Journalist Sudheer Krishna, S6 News, Warangal.